Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. మొన్న యేసుకి సత్రంలో చోటు లేదు. మొన్న అంటే యేసుక్రీస్తు పుట్టినప్పుడు సత్రములో ఉండడానికి, జన్మించటానికే యేసుక్రీస్తుకి చోటు లేదు, ప్లేస్ లేదు, చోటు లేదు. అలాగే 33 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తుకి కూడా మళ్ళీ తల వాల్చుటకు చోటు లేదు. మొన్న యేసుక్రీస్తుకి సత్రంలో చోటు లేదు, నిన్న యేసుక్రీస్తుకి తల వాల్చుటకైనా చోటు లేదు. మరి ఏంటిది ఇది చూద్దాం మనం. ప్రియా సహోదరి సహోదరుల, ఆయన దేవుని కుమారుడై ఉండి ఈ లోకంలో జన్మించడానికి చోటు లేకపోవడం ఏంది అని మనము చాలా ఆశ్చర్యపడవచ్చు. కానీ అట్లాంటి యేసుక్రీస్తుకి జన్మించటానికే, ఆయన పుట్టటానికే చోటు లేని సమయం అంటది చూద్దాము. అగస్టు చక్రవర్తి సామ్రాజ్యంలో జనాభా లెక్కలు సేకరించవలని ఒక ఆజ్ఞ ఇచ్చాడు అగస్టు చక్రవర్తి. అగస్టు చక్రవర్తి జనాభా లెక్కలలో ఆ పేర్లు రాయించుకోమని ఆ సామ్రాజ్యంలోని, ఆ రాజ్యంలోని ప్రజలకు ఒక ఆజ్ఞ చేశాడు. ఆ ఆజ్ఞను పాటించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. అందుట్లో యోసేపు దావీదు వంశస్థుడు కనుక, యోసేపు ఎవరంట, యోసేపు దావీదు వంశానికి చెందినవాడు కాబట్టి నజరేతు నుండి యూదియా సీమలోని నజరేతు నుండి యూదియా సీమలో ఉన్న దావీదు నగరమునకు అంటే బెత్లెహేమునకు జనాభా లెక్కల్లో తమ పేర్లు చేర్చుటకై వెళ్ళాడు. దావీదు వంశస్థుడు యోసేపు యూదయా సీమలోని నజరేతు నగరంలో ఉన్నటువంటి బెత్లెహేములోనికి ఆ యొక్క తను తమ పేర్లు బెత్లెహేములో జనాభా లెక్కలు తమ పేర్లు చేర్పించుకున్నట్టుకై, రాయించుకున్నట్టుకై తనకు ప్రదానము చేయబడిన గర్భవతి అయిన మరియమ్మను కూడా వెంట పెట్టుకొని వెళ్ళెను. తనకు ప్రదానం చేయబడిన గర్భవతి అయిన కన్య మరియమ్మను కూడా వెంట పెట్టుకొని వెళ్ళాడు. వారచ్చట ఉన్నప్పుడు వారు అక్కడ జనాభా లెక్కలు రాయించుకోవటానికి మరియమ్మ గారిని యోసేపుకు ప్రదానం చేయబడినటువంటి కన్యక మరియమ్మ ఈ యొక్క మరియమ్మని తీసుకొని ఆ జనాభా లెక్కలు రాయించుకొనుటకు అప్పుడు ఎడారిలో నడక 2-3 రోజులు ప్రయాణం పడుతుందన్నమాట. 2-3 వారం రోజుల వరకు ప్రయాణం, కాలినడక కాబట్టి ఆ ప్రయాణం చేసి బెత్లెహేములో తమ పేర్లు చేర్పించుకొనుటకే వెళ్ళినప్పుడు అక్కడ వారు పేరు రాయించుకున్నప్పుడు అక్కడ ప్రసవ కాలం సమీపించింది మరియమ్మకు. అప్పుడు మరియమ్మ తన తొలిచూలు కుమారుణ్ణి కని యేసుక్రీస్తుని తొలిచూలు కుమారుడు అంటే పెద్ద కుమారుడు, అంటే యేసుక్రీస్తు ప్రథమ పుత్రుడు కాబట్టి ఆయనకు అలా పేరు పెట్టబడింది. తొలిచూలు, ఒకే ఒక కుమారుడు కానీ తొలిచూలు కుమారుడు కాబట్టి ఆయనని పత్తి గుడ్డలలో చుట్టి పశువుల తొట్టిలో పారుండబెట్టెను. ఏలయన వారికి సత్రములో చోటు లేదు. ఆనాడు యేసుక్రీస్తు సాక్షాత్తు దేవుని కుమారుడే ఆయన జన్మించటానికి లోకంలోకి వస్తే మరి ఆయనకే చోటు లేదు ప్రియ సహోదరి సహోదరుడా. అదేవిధంగా మనం మత్తయి శుభవార్త 8వ అధ్యాయం చూసినట్లయితే ధర్మశాస్త్ర బోధకుడు ఒకడు యేసుని సమీపించి, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినను నేను నిన్ను వెంబడించేదను, వెంబడించుటకు వచ్చుటకు సంసిద్ధుడను అని చెప్పాడు. ప్రభువా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నీ బోధనలు వింటున్నాను నేను, నీ బోధనలకు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను కూడా నీ వెంట వస్తాను అని చెప్పాడు. అప్పుడు యేసు ఒక మాట చెప్తున్నారు. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకి గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారునికి మాత్రము, అంటే దేవుని కుమారుడికి, అంటే నాకు తలవాల్చుటకైనను చోటు లేదు అని ప్రత్యుత్తరం ఇచ్చిండు. అంటే యేసుక్రీస్తుకి జన్మించటానికి సత్రంలో చోటు లేదు, పెరిగి పెద్ద ఎన్నో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించి బోధకుడా అని అతన్ని సమీపించి నువ్వు ఉండే చోటుకే నేను వస్తానంటే నాకు అసలు తలవాల్చటానికే చోటు లేదయ్యా అని చెప్పేసి ఆ యొక్క ధర్మశాస్త్ర బోధకుడికి చెప్తున్నాడు. ఆకాశ పక్షులకి గూళ్ళు కలవు, నక్కలకు బొరియలు కలవు, కానీ నాకైతే తలవాల్చటానికి చోటే లేదు అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులా, మరి యేసుక్రీస్తుకు సత్రంలో చోటు లేదు. దేవాది దేవుడు కన్యమరియమ్మ గర్భం ద్వారా చోటు లేకపోయినా పశువుల పాకలో జన్మించి పొత్తిగుడ్డలలో చుట్టబెట్టి ఆయన అక్కడ పశువుల తొట్టిలో పారుండబెట్టాడు. చోటే లేదు ప్రియా సహోదరి సహోదరుడా. ఆనాడు యేసుక్రీస్తుకి తల వాల్చుటకైనా స్థలము లేదు ప్రియా సహోదరి సహోదరుడా.
మరి ఈనాడు యేసుక్రీస్తు తల వాల్చుటకైనా చోటు లేదు, సత్రంలో చోటు లేదని యేసుక్రీస్తు మరి ఈనాడు నీ హృదయములో చోటు ఇవ్వమని అడుగుతున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఈ యొక్క క్రిస్మస్ కాలంలో చోటే లేనటువంటి క్రీస్తు ప్రభుకి ఈనాడు ప్రభువా, నా హృదయమే నీకు ఆలయము, నా హృదయములో నివసించు, నా హృదయాన్నే నీకు ఇస్తాను అని ఈనాడు మనం క్రిస్మస్ పండుగ జరుపుకున్నప్పుడు మన ఇంటిలో చోటు ఇవ్వమని అడుగుతున్నాడు, మన హృదయంలో కూడా చోటు ఇవ్వమని యేసుక్రీస్తు అడుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆమేన్.